హలో అండి, హాయ్. కళ్ళు కూడా తెరపడపడట్లేదు, ఇప్పుడే లేచాను. బయటకు వచ్చిన వెంటనే క్లైమేట్ అయితే చూసారా, అలా నిద్ర లేచి బయటకు వస్తే కళ్ళు కూడా తెరవన్నమాట. సో అట్లా ఉంటుంది. సో ఈరోజు ఎట్లయినా Vlog చేద్దామనే ఉద్దేశంతో Vlog స్టార్ట్ చేశా. Vlog పెట్టి దాదాపు టెన్ డేస్ అయిపోయిందండి, ఇంతవరకు Vlog పెట్టలేదు. క్లైమేట్ చూసారా ఎలా ఉందో, బాగా ఉందండి అసలు, చాలా చాలా బాగుంది. హైదరాబాద్లో ఈ క్లైమేట్ చూసి చాలా డేస్ అయిపోయింది నిజంగా. అందుకే వచ్చాను అనమాట, వీడియో తీద్దాం బాగుంది అని చెప్పి వీడియో తీద్దామని వచ్చాను. చాలా బాగుంది నిజంగా. చూసారా, ఎండాకాలం కదండి, ఎండలు ఎక్కువ ఉండడం వల్ల అబ్బా ఎప్పుడెప్పుడు వర్షం పడిద్దా ఎప్పుడెప్పుడు వర్షం పడిద్దా అని చెప్పి బాగా వెయిట్ చేశానండి. అదే విలేజ్లో ఉంటే ఇంకా ఎక్కువ వర్షం పడుద్ది అనమాట. సో ఇక్కడ విలేజ్లో ఉంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. సో ఒంగోలు సైడ్ ఎండలు దంచి కొడుతున్నాయండి. ఇక్కడ ఏంటి అంటే మరీ అంత ఎక్కువ అనిపించదు ఇంట్లో ఉంటే, బయటికి వెళ్ళినా కూడా మరీ అంత అనిపించదు అనమాట ఎండ ఉన్నట్టు. బట్ ఈరోజు క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. గుడ్ మార్నింగ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, షూర్గా షేర్ చేయండి నాకైతే. నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా చెప్పండి. ఏం జరుగుతుంది మీ ఇంట్లో, కబుర్లు చెప్పండి. ఈ ఫేస్ మొత్తం వచ్చాయన్నమాట పింపుల్స్. సో అట్లా పోతున్నాయి అట్లా అట్లా. ఇక్కడ కొంచెం ఉంటాయి. అసలుకి హీట్ బాగా ఎక్కువైపోయిందండి. ఇక్కడ చూసారు కదా, లిప్ అంతా కూడా పగిలిపోయింది హీట్ బాగా ఎక్కువైపోవడం వల్ల. సూపర్ ఉంది కదా క్లైమేట్ అయితే. యోమిక గగన్ నిద్రపోతున్నారు, చూపిస్తాను. నాకైతే ఇక్కడే ఉండాలని ఉంది. నాకు ఎందుకో అర్థం కావట్లేదండి, ఇక్కడ ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి చూసారా, ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు అనమాట. I think ఫ్రిడ్జ్లో నుంచి వస్తుందని మా డౌట్. ఫ్రిడ్జ్లో నుంచి నీళ్ళు ఏమైనా కారుతున్నాయని డౌటు. సో ఇలాంటి ఫ్రిడ్జ్లో కూడా నీళ్ళు కారుతాయా నాకు చెప్పండి ఒకసారి. నాకైతే అంటే ఫస్ట్ మేము కొనుక్కునేటప్పుడు నీళ్ళేమి మనకి అంటే బిఫోర్ ఉన్న ఫ్రిడ్జ్లు ఉంటాయి చూసారా, బిఫోర్ మోడల్. సో దాంట్లో అయితే మనకి నీళ్ళు వస్తాయని ఐడియా ఉంది. నెలకి కొన్ని కొన్ని వాటర్ వస్తాయి, వేస్ట్ వాటర్ అది తీసుకెళ్ళి పడేసేయాలి. బట్ ఇలాంటి ఫ్రిడ్జ్లో వాటర్ వస్తాయని వాళ్ళు అనలేదు. సో అప్పటికి నేను అడిగాను, సో దీంట్లో వాటర్ రావు ఎక్కువ శాతం, బట్ ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదండి. వాటర్ వస్తున్నాయి చూసారా, ఎన్ని ఎన్ని వాటర్ వచ్చాయి చూసారా.
అటు నుంచి అటు అటు పల్లంగా ఉంది కదా, సో ఇటు నుంచి అటు వెళ్తున్నాయి అన్నమాట వాటర్. అదేంటో అర్థం కాలేదు. సో మన శారీస్ ఈ కలర్ అయితే భలే వెళ్తుంది శారీస్ అయితే. నెక్స్ట్ ఈ కలర్ కూడా భలే వెళ్తుంది. అంటే ఈ కలర్స్ భలే ఉన్నాయి కదా, భలే నచ్చేసాయండి. అంటే కలర్స్ ఈసారి భలే వచ్చాయి ఈ శారీస్ అయితే. నాకైతే ఎంత బాగా నచ్చాయంటే అంత బాగా నచ్చాయి. ఇవైతే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి, చాలా చాలా తక్కువ రేట్ అన్నమాట. ఇంకా ఈ శారీ గురించి చెప్పాలంటే, ఈ కలర్ గురించి చెప్పాలంటే అందరి అందరి ఫేవరెట్ కలర్ అనమాట ఇది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ కలర్ అయితే. జస్ట్ సెవెన్ నైంటీ నైన్కి ఏమొస్తుందండి చెప్పండి. జస్ట్ అంటే ఈ కలర్లో అందరు తెల్లగా కనిపిస్తారు. ఇప్పుడు నేను చూపించిన త్రీ శారీస్ కూడాను, blue sari six ninety nine, ఇది seven ninety nine, pure cotton అండి, ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. ఈ గ్రీన్ శారీ కూడా మీకు సెవెన్ నైంటీ నైన్కే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్, చక్కగా మీరు ఎండలో వేసుకొని వెళ్ళ అంటే ఇది బాటిల్ గ్రీన్ అంటారు చూసారా, సో ఆ కలర్ అనమాట, భలే ఉంటుంది అసలు. మనం ఇక్కడ పెట్టుకుంటే ఈ పళ్ళు కూడా అసలుకి వీడియోలో ఎంత బాగుందంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, ఓకేనా. జస్ట్ ఓన్లీ ఇది six nine seven ninety nine. నేను purple Yomi so purple sari వచ్చి six ninety nine, blue purple వచ్చి seven ninety nine, green seven ninety nine, blue వచ్చి సిక్స్ నైంటీ నైన్. ఓకే యోమి ఇక్కడ వాటర్ ఉన్నాయిరా. యోమి చూడు రెయిన్ పడుతుంది. Yomi good morning, Yomi good morning రా. చిక్కు చిక్కులోడు చిన్ని తల్లి, హాయ్ చెప్పా. హాయ్. చూడు రెయిన్ పడుతుందిగా, రెయిన్ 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 రెయిన్. ఈ పాప డైపర్ల గురించి అడిగారు చాలామంది. సో ఏంటి అంటే మీకు ఒక విషయం చెప్పాలి. కూర్చో, ఈరోజు Vlog ఇక్కడ అయిపోతుందేమో, కూర్చో. నాతో పాటు కూర్చుంది చూడండి నా కూతురు. అప్ప నొప్పి వస్తుంది యోమి, నేను కింద కూర్చుంటాను. ఇక్కడ చాలా బాగుందండి క్లైమేట్, బాగుంది కదా అందుకే కూర్చున్నా. సో బుడ్డిదానికి డైపర్స్ గురించి అడిగారు కదా, ఈ బుడ్డిది నైట్ టైము పాలు ఇంకా మానలేదండి, డబ్బా పాలు తాగుతూనే ఉందన్నమాట. ఇప్పుడు ఫోర్త్ ఇయర్ రన్నింగ్. నేను వీడియోస్ తీసినప్పుడు మధ్యలో వచ్చింది కదా మొన్న, అన్ఫార్చునేట్లీ మధ్యలో వచ్చింది. సో దానికి కూడా ఓ తెగ మాట్లాడారు అనమాట కొంతమంది. ముందు పాపకి డైపర్ డైపర్ ఎలా పా ఎలాగా టాయిలెట్కి వెళ్ళాలో నేర్పించండి, ఎలాగ వాష్రూమ్కి వెళ్ళాలో నేర్పించండి, ఎలాగా డైపర్లు మానాలో నేర్పించండి అని చెప్పి చాలా చాలా మాట్లాడారండి. సో మీకు విషయం చెప్పిన, మనకంటే బెస్ట్గా వెళ్తుంది అనమాట. అసలుకి నాకంటే బెస్ట్గా అన్నం తింటుంది. ఇప్పుడు నేను పెట్టాల్సిన పనిలే యోమికాకి, తనే పె తనకి నేను పెట్టిస్తే గిన్నెలో, ఓ తల్లి ఓ తల్లి చిట్టి తల్లి బంగారు తల్లి, ఇది మా బంగారం అమ్మ బంగారం అమ్మ. నేను గిన్నెలో పెట్టిస్తే గగన్కి యోమికాకి, యోమిక తింటుంది. యోమిక చిన్న ఏజ్, యోమిక తినదు. చ చాలామంది పిల్లలు తినరు కదా, వాళ్ళకి మనం పెట్టాలి కదా. చిన్నప్పుడు గగన్కి నేను పెట్టేదాన్ని. సో యోమికకి నేను పెట్టను అనమాట. అన్నం అన్నం పెట్టట్లేదండి, తనందరికి తనే తింటుంది. తనందరికి తనే ప్యాంట్ వేసుకుంటుంది తెలుసా అండి. షర్ట్ వేసుకోవడం రాదు, తనంతరికి తనే ప్యాంటు వేసుకుంటుంది. ఇన్నర్స్ తనంతరికి తనే వేసుకుంటుంది. వాష్ మార్నింగ్ నైట్ టైం మాత్రం డైపర్ వేస్తా, ఒప్పుకుంటాను. అది ఉందా ఏంటది, గర్ల్స్ అంట, గర్ల్స్ అంటూ గర్ల్స్ అంటూ చిట్టి తల్లి, చిట్టి లోడు చిన్ని పాప నా చుట్టూ తిరుగుతూ ఉంటుందండి. అసలు నన్ను ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టదు అనమాట జూన్. ఓ తల్లి ఓ తల్లి బంగారం. రైన్ రైన్ పడుతుంది. సో డైపర్లు ఎందుకు వేస్తున్నాం అంటే నైట్ నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు బాగా కష్టపడతానండి. అసలు ఎలాగంటే అంటే ఆ చాకరీ అలాంటిది అనమాట నేను చేసేది మొత్తం. నైట్ పాప పాలు తాగుతుంది కదా, పాలు తాగినప్పుడు కంపల్సరీగా ఆ టాయిలెట్ అనేవి వస్తాయి. ఒక్కొక్కసారి ఆదమరిచి పోసేయచ్చు. సో ఎందుకు ఈ బాధ అంతా నాకేంటి అంటే లేపి తీసుకెళ్ళడానికి అంత కాన్షియస్లో ఉండను నేను. నైట్ ఒకసారి పడుకున్నానంటే ఇంక నిద్రపోవడమే, ఎందుకంటే నేను చేసే పని అలాంటిది. ఆ కష్టం మా ఇంట్లో మేడ్ కూడా లేదండి. సో ఇప్పుడంటే పర్లేదు, అంతా బాగానే ఉంది. బట్ అమ్మ ఇప్పుడు ఉంది కాబట్టి హెల్ప్ చేస్తుంది నాకు. సో అమ్మ వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు నేనే చేసుకోవాలి. అమ్మ బాగా హెల్ప్ చేస్తుందండి. అసలు అమ్మ వచ్చిందంటే ఇంకా నన్ను ఏ పని చేయనివ్వదు అనమాట. నేను ఓన్లీ క్లాతింగ్ సెక్షన్ చూసుకుంటాను. అమ్మ వెళ్ళిపోయింది అనుకోండి, రెండు నేనే చూసుకోవాలి కదా ఇంట్లో. అమ్మ వంట చేస్తుంది చక్కగా మంచిగా. సో అట్లుంటుంది అనమాట. అమ్మ ఉంటే మంచిగా చేస్తుంది. సో అమ్మ వెళ్ళిపోయాక ఇంక నేనే చేసుకోవాలి కదండి. సో అమ్మున్నా లేకపోయినా నైట్ కాన్షియస్లో ఉన్నాను కాబట్టి బెడ్లన్నీ పాడైపోతాయి. సో అప్పటికి మేము మ్యాట్ మ్యాట్రస్ కాదు, బెడ్ కవర్ వచ్చేసి వాటర్ ప్రూఫ్దే పెట్టేసాము. ఎందుకంటే కొత్త బెడ్ కదండి, one and half one year అవుతుంది అనమాట మేము మా బెడ్ తీసుకొని. మ్యాట్రస్ కూడా తీసుకొని వన్ ఇయర్ అవుతుంది. రెండు కలిపి వన్ ల్యాక్ వన్ వన్ ల్యాక్ అయిపోయిందనమాట. మ్యాట్రస్, బెడ్ రెండు కలిపి వన్ ల్యాక్. మా బెడ్ చాలామందికి నచ్చుతుంది, చాలామంది అడిగారు. సో అలా కాన్షియస్లో ఉండము. నైట్ అది కాక పాప పాలు తాగుతుంది కాబట్టి ఖచ్చితంగా టాయిలెట్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో నా లేపి తీసుకెళ్ళడానికి నాకు అసలు అంత కాన్షియన్స్ ఉందని, తను కూడా బాగా నిద్రపో నిద్రలోకి వెళ్ళింది అంటే ఇంకేం జరుగుతుందో పిల్లలకి తెలియదండి. సో అందుకే నైట్ మేము డైపర్ వేస్తున్నాం. సో డైపర్ స్టోరీ అర్థమైంది అనుకుంటున్నా. సో ఇది తెలియక చాలామంది ముందు పాపకి టాయిలెట్ ఎలా పోసుకోవాలి నేర్పించండి, వాష్రూమ్కి ఎలా వెళ్ళాలి నేర్పించండి. వాష్రూమ్కి వెళ్తుంది, బాత్రూమ్కి తనంతటికి తనే వెళ్తుంది తెలుసా. తనకి కమోడ్ ఉంది సపరేట్గా, తను వెళ్తుంది. సో అలానే టాయిలెట్కి కూడా వెళ్తుంది చక్కగా. మనందరము మేము హ్యాండ్ వాష్ అంటే మమ్మల్ని చూసి పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు చూసారా, అందరు చేస్తారు లేదు నాకు తెలీదు. వాష్రూమ్కి వెళ్తే సోప్తో హ్యాండ్ వాష్ చేసుకుంటుంది, కాళ్ళు కడుక్కుంటుంది. అస్సలు మామూలుగా కాదండి, అన్నీ పెద్దవాళ్ళలాగా చేస్తుంది అనమాట యోమిక. చాలా బాగా చేస్తుంది యోమి. సో మొన్న అంటున్నారు, మొన్న మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఏదో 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 అయింది మరి మొత్తానికి టాయిలెట్కి వెళ్ళినట్టుంది. ప్యాంట్ దాని అంతటికి అదే వేసుకుంటుంది అనమాట. అబ్బా భలే వేసుకుంటుంది ప్యాంట్, అసలు నిన్ను అడగకుండా నిన్ను ఇబ్బంది పెట్టకుండా భలే వేసుకుంటుంది అని చెప్పి అంటున్నారనమాట. సో అదన్నమాట స్టోరీ. సో కొంతమంది అది తెలియక నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, పాజిటివ్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారండి. సో అలా నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళకి చెప్తున్నా, ఏం తెలియకుండా ఏం మాట్లాడకండి. ఏదైనా ఒకటి చేస్తున్నాము అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది, ఓకేనా? రీజన్ లేకుండా ఏది ఉండదు. చిట్టి తల్లి బంగారం అమ్మ ఇది, చిట్టి తల్లి అమ్మ ఇది, మా బంగారు తల్లి. ఇంక ఇప్పటి నుంచి మొదలు పెడతామ్మా, ఆర్డర్ చెయ్యమ్మా, ఆర్డర్ చెయ్యమ్మా, నాకు అది కావాలమ్మా, నాకు ఆమ్ కావాలమ్మా, నాకు బిస్కెట్ కావాలమ్మా, నాకు చాక్లెట్ కావాలమ్మా, ఆర్డర్ చేయాలి. ఏం కావాలి నీకు? ఆ ఆకలేస్తుందా? ఏం కావాలి నీకు? చాక్లెట్ కావాలా? అల్లరి ఎక్కువ అండి అసలు ఇద్దరు. యోమిక బాగా చేస్తుంది అనమాట అల్లరి. గగన్ కంటే యోమిక ఫుల్ అల్లరి. సో పొద్దున్నే నా ఫేస్ చూడకండి, అస్సలు బాగోదు, చాలా దారుణంగా ఉంటుంది. సో ఇదండి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ బాయ్.